అండి నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి శారీ అండ్ బ్లౌజ్ పీసెస్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తామన్నమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి. And Sundays and festivals no messages, no calls. And shop timings వచ్చేసి మార్నింగ్ 11 to evening 7 వరకు మాత్రమే మెసేజెస్ రిప్లై వస్తాయి. డైరెక్ట్ షాప్ విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు విజిట్ చేయొచ్చు. మార్నింగ్ 10కి షాప్ ఓపెన్ అవుతుంది, ఈవినింగ్ 8:30కి షాప్ క్లోజ్ అవుతుందండి. ఈలోపు ఎవరైనా విజిట్ చేసి తీసేసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుందన్నమాట మా షాప్ వచ్చేసి. రైల్వే రోడ్లో ఎవరైనా రావాలి అంటే లొకేషన్ షేర్ చేస్తాము. వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ అనేది చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. శారీస్ అయితే నేను చూపించేవి ఇవాళ డ్యూయల్ షేడ్లో ఉంటుందండి. ఇలా వస్తుంది. డ్యూయల్ అని కూడా అనకూడదు, 3 షేడ్స్. ఇక్కడ వచ్చేసి ఒక కలరు, ఇక్కడ ఒక కలరు, ఇక్కడ ఒక కలరు. శారీ మొత్తం ఇలా వస్తుంది. కొంచెం లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. సో ఫ్రీ బుకింగ్స్ అయితే తీసుకోవట్లేదు. ఫ్రీ బుకింగ్ తీసుకున్నవన్నీ డిలే అవుతుంది. సో స్టాక్ రెడీ అయి నాకు రావడానికి చాలా రోజులు పడుతుందని చెప్పి ఫ్రీ బుకింగ్స్ తీసుకోవట్లేదండి. Sari and blouse వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. Blouse georgette cloth with heavy sequin work వచ్చేస్తుంది. అండ్ శారీ కూడా జార్జెట్ అండి. దీనికి మొత్తం సిల్వర్ లైన్స్ అనమాట, వీవింగ్ లైన్స్ అయితే వచ్చేసాయి. ఇలా చూడొచ్చు శారీ బ్లౌజ్, శారీ ఎలా ఉంది అనేది ఇలా వస్తుంది అనమాట. 3 షేడ్స్లో చాలా బాగుంది శారీ వచ్చేసి. మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ జార్జెట్లో ఇలా ఉంటుందన్నమాట. ఫాలింగ్ క్లాత్ ఇలా 3 షేడ్స్లో వచ్చేస్తుంది. పై వైపు కింద వైపు కూడా సేమ్ ఇలానే ఉంటుంది. శారీ అయితే లైట్ వెయిట్ ఉందండి, అస్సలు వెయిట్ లేదు. చాలా ఈజీ క్యారీయింగ్ అనమాట, ఈజీ ఉంటుంది శారీ వచ్చేసి. లుక్ వైజ్ చూడొచ్చు మనకి ఎలా ఉంది అనేది. చాలా హైలైట్ లుక్ ఉంటుంది. లుక్ వైజ్ అయితే చాలా క్లాసీ ఉంటుంది. బట్ ఎక్కువ స్టాక్ లేదు, కొంచెం లిమిటెడ్ ఉందన్నమాట. ఒక్కొక్క శారీ కూడా మనకి ఏంటంటే ఒక 200 శారీస్ అలా ఉన్నాయి. సో అందుకని కొంచెం లిమిటెడ్ అని చెప్తున్నాను. సెకండ్ వన్ వచ్చేసి ఇదన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు. ఇక్కడ నావీ బ్లూ, ఇక్కడ రామా గ్రీన్, ఇక్కడ సీ బ్లూ ఇలా వచ్చేసింది అనమాట. 3 షేడ్స్లో వచ్చేసింది శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. జార్జెట్ సీక్వెన్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి. కలర్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ ఉంది కదా, చాలా బాగున్నాయి. అదే చెప్పాను కదా, కొంచెం లిమిటెడ్ ఉంది శారీస్. 200 శారీస్ మాత్రమే ఉంది. దానికి తగ్గట్లుగానే బ్లౌజ్ పీస్ ఉంది, ఎక్కువ స్టాక్ లేదు, అందుకనే లిమిటెడ్ అని చెప్తున్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్రింజల్ కలర్, మన ఛానల్లో వన్ ఆఫ్ the favourite అని చెప్పాలి. అండ్ ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఇది వచ్చేసి నెట్కి హెవీ సీక్వెన్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. శారీ మొత్తం ఆల్ కలర్స్ అన్ని శారీస్ కూడా జార్జెట్ శారీస్ అండి. 3 షేడ్స్లో వచ్చేస్తుంది. సిల్వర్ వీవింగ్ లైన్స్, ఇదైతే weaving lines, silver weaving lines అనమాట. చాలా బాగుంది శారీ వచ్చేసి. 3 షేడ్స్లో వచ్చేస్తుంది శారీ. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా చూడొచ్చు, 3 షేడ్స్లో ఉంటుందన్నమాట.
సో మీకు ఏ శారీ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి పెడితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకోవాలి అనుకున్నా సరే డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసేసుకోవచ్చు. రోజు కలెక్షన్లో మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you. ఈ రోజు వీడియోలోని కలెక్షన్ మీకు ఏది కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తామండి. Thank you.